హాయ్ ఫ్రెండ్స్, జనరల్గా వర్షాకాలంలో పొలాల గట్ల పొంటి ఈ కళింగకాయలు బాగా కాస్తాయి. ఈ చెట్లు పల్లెటూళ్ళలో విరివిగా కనిపిస్తాయి. ఈ కాయలు తినడానికి చాలా పుల్ల పుల్లగా ఉంటాయి, బాగుంటాయి టేస్టు. వీటితోటి పచ్చడి చేసుకుందాం, చాలా బాగుంటాయి టేస్టు. ముందుగా స్టవ్ వెలిగించేసి కడాయిలో ఫస్ట్ కొన్ని ధనియాలు వేయించుకోవాలి. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అవి కొద్దిగా వేగిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను. ఈ జీలకర్ర కూడా వేగిన తర్వాత ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి. మినపప్పు లేకుండా మినపగుండ్లైనా వేసుకోవచ్చు. వీటిని దోరగా వేయించుకోవాలి, మాడగొట్టొద్దు. వీటిని దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి, మీ కారం తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. దీన్ని కూడా అదే మీడియం ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. ఈ కలింకాయలు ఆరోగ్యానికి మంచిది, నోటి కూడా చాలా రుచిగా ఉంటాయి. ఈ పచ్చళ్ళు ఇష్టపడేటోళ్ళకు ఎక్సలెంట్గా ఉంటాయి ఇవి. మీరు కూడా నేను చేసే విధానం చూసి ఒకసారి చేసుకోండి. కూరగాయల మార్కెట్లో కూడా అమ్ముతుంటారు ఇవి. తర్వాత ఒక 4 స్పూన్ల పల్లీలు, అవి కొద్దిగా వేగనివ్వాలి. నువ్వులు కూడా వేయాలి, ముందే వేస్తే మాడిపోతాయి కాబట్టి కొద్దిగా పల్లీలు వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల నువ్వులు పోసుకోవాలి. ఈ తెల్ల నువ్వులు ఇవి 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. వీటిని చిన్న మంట మీద వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ కలంకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఒక మిక్సీ జార్లో వేసుకొని దాన్ని కచ్చపెచ్చ మిక్సీ పట్టుకోవాలి. ఒక్కలు ముక్కలుగా, మెత్తగా మిక్సీ పట్టొద్దు. ఒక్కలు ముక్కలుగా మిక్సీ పట్టిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి కడాయిలో మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది, పచ్చి వాసన పోయే విధంగా. తర్వాత మనం ఈ ఎండుమిర్చి, పల్లీలు, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, దీంట్లో కొద్దిగా ఉప్పు, ఒక 10 ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి.
దీంట్లో మన ఒక్కలు ముక్కలు మిక్సీ చేసుకున్న దాంట్లో కొద్దిగా పసుపు, దానికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇంతే అండి. ఇది ఒక 2 నిమిషాల తర్వాత మంచిగా వేగిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఎండుమిర్చి, పల్లీలు, నువ్వులు అది పొడి కొట్టుకోవాలి. బరక బరకగా పొడి కొట్టుకున్న తర్వాత దాంట్లో ఇప్పుడు ఏదైతే మనం వేయించుకొని పెట్టుకున్నామో కలింకాయల ముద్ద, దాన్ని ఇందులో వేసి కొద్దిగా వాటర్ పోసుకొని మెత్త పేస్ట్గా చేసుకోవాలి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనికి పోపు పెడదాము. చూడండి ఎంత బాగుందో పచ్చడి. చూడడానికి బాగుంటుంది, రుచి బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. స్టవ్ వెలిగించేసి ఒక చిన్న కడాయి పెట్టి అందులో ఒక స్పూన్ నూనె పోసుకుందాం. అది వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, కచ్చపెచ్చ దంచిన వెల్లుల్లి వేస్తే దీనికి ఫ్లేవర్ మంచిగా వస్తుంది పోపుకు. ఈ జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేగేదాకా కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిగా మినపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది ఇందులో. ఈ చిన్న మంట మీద ఇవి వేగిన తర్వాత కొద్దిగా కళ్యామాకు, ఒక 2-3 ఎండుమిర్చి చిన్నగా తుంచుకొని వేసుకోవాలి. దీనికి ఒక చిటికెడు పప్పు ఉప్పు వేస్తే మంచిగా వేగుతాయి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇంతే అండి, పోపు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపును పచ్చడిలో కలుపుకోవాలి. ఈ కలింకాయల పచ్చడి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ ఇవి జనరల్గా వెజిటబుల్ మార్కెట్లలో అమ్ముతుంటారు. మీరు కూడా తీసుకొని ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లు మీ వెంకటరెడ్డి. Thank you. కళింగకాయల పచ్చడి.